Hello hi welcome to Rishi design. ఇవాళ హ్యాండ్స్ కటింగ్ మళ్ళీ మనకు బ్లౌజ్కు ఏమేమి పీసులు పడతాయో అవి కటింగ్ చేపి చేస్తాను చూడండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి, కొంచెం మీకు అర్థమవుతుంది. ఇది ఫ్రంట్ ముందు మాత్రం ముందు వీడియోలో వెనక పార్ట్ ముందు పార్ట్ కటింగ్ ఉంటుంది. ఒకటే వీడియో తీయాలంటే లెంత్ అవుతుందని నేను చిన్న చిన్న వీడియోలు తీసి పెడుతున్నా. మీరు కావాలంటే అవి కూడా చూసుకోవచ్చు. ఇది మాత్రం కొలత బ్లౌజ్, మనం కొలత బ్లౌజ్ ఏ విధంగా వేసామో చూడండి. మొత్తం బ్లౌజ్ ఎలా ఉంటే అలానే వేసాను. అలా వేసేసి మనకు కుట్లు ఫస్ట్ స్టార్టింగ్ మనకు మెయిన్ మెయిన్ డాట్ కాడి పెట్టేసుకుని స్టిచ్చింగ్ స్టిచ్ చేసేసి ఎక్కడికి ఉంటే అక్కడనే చేసుకోవాలి. మనం ఎప్పుడైనా బ్లౌజ్ కొలత ఎలా ఉంటే అలానే బటన్ మనం మెజర్మెంటు ఇలా చేయడం వలన కరెక్ట్గా వస్తుంది బ్లౌజు. ఇప్పుడు మనకి ఏది ఎవరైనా కుదరలేదు అది ఇది అని కస్టమర్స్ అంటే మేము మెజర్మెంట్ మనం ప్రకారమే కుట్టాం కదా అండి అని మనం కూడా చెప్పవచ్చు. అలా కొలత బ్లౌజు సేమ్ ఎలా ఉంటే అలానే మొత్తం కట్ చేసుకోవాలి. మనకు కొంతమంది కుదిరిన సుత కుదరలేదు, కొంతమంది డబ్బులు ఇచ్చేటప్పుడు ఫస్ట్ బ్లౌజ్ అయితే తీసుకెళ్తారండి. మళ్ళీ నెక్స్ట్ డబ్బులు అడిగేటప్పుడు మాత్రం నాకైతే చాలాసార్లు ఇలా జరిగింది, మీకు ఏం జరిగిందో చెప్పి కామెంట్ చేయండి. ఫస్ట్ డబ్బులు అయితే తీసు డబ్బులు ఇవ్వకుండా కస్టమర్స్ బ్లౌజులు తీసుకెళ్తారు. మనం డబ్బులు అడిగేటప్పుడు ఆ బ్లౌజ్ కుదరలేదు, ఆ బ్లౌజ్ లూజ్ ఉంది, ఇలాంటి కంప్లైంట్స్ అయితే వస్తాయి. ఫస్ట్ డబ్బులు ఇచ్చి తీసుకుపోయిన వాళ్ళకి ఏ కంప్లైంట్స్ రావండి, అడిగినప్పుడు మాత్రం చెప్తా ఉంటారు. మన హ్యాండ్స్ కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు సేప్ పట్టీలు, సేప్ పట్టీలు ఎలా కొలత తీసుకోవాలి, పొడవు ఎంత తీసుకోవాలి అని అనుకుంటే కాజాపట్టి పొడవు తీసుకోండి. ఉక్సు పట్టి పొడవు తీసుకుంటే మాత్రం సరిపోవు. కాజాపట్టి పొడవు తీసుకుంటే సేపు మనకు బ్లౌజ్కి వేసేటప్పుడు కరెక్ట్గా వస్తుంది. మనకు మెయిన్ మెయిన్ తీసుకోవాలి, మధ్యలో కూడా ఎంత ఉన్నదో అంతే మార్కు చేసుకుంటే సేమ్ ఆ మూడు మార్కుని కలిపి మనం షేప్ చేయొచ్చు. ఎప్పుడైనా కాజాపట్టి పొడవే, నేనైతే కాజాపట్టి పొడవే తీసుకుంటానండి. అట్లయితే నాకు కరెక్ట్గా వస్తుంది, ఎప్పుడు ఎగస్ట్రా కాలేదు, తక్కువ కాలేదు. కొలత బ్లౌజ్తో ఎంత పొడవు తీసుకోవాలి సేపులు అనే వాళ్ళకి మాత్రం ఇలాంటి కాజాపట్టి పొడవు తీసుకోవాలి. ఇలా చిన్న చిన్న టిప్స్ మాత్రం చెప్తుంటాను, వీడియో అయితే స్కిప్ చేయకండి. స్కిప్ చేస్తే మాత్రం మీకు అర్థం కాదు. ఇప్పుడు ఒక సేప్ పట్టి తీసుకున్నాక మనం డబల్ వేసుకోవాలి, ఎవరికైనా పర్లేదు డబల్ వేసుకోవాలి. డబల్ వేసుకుంటే మాత్రం కరెక్ట్ ఫ్రంట్ పార్ట్ కుదురుతుంది. మనం మెయిన్ బ్లౌజ్ పీస్ ఇది ఒకటి, మనం లైనింగ్ టూ వేసుకోవాలి. అలా అయితేనే బ్లౌజ్ పర్ఫెక్ట్ కూర్చుంటుంది. ఇలా కొంచెం పెద్ద సైజు బ్లౌజ్కి మాత్రం కంపల్సరీ డబుల్ వేసుకోవాలి. వీళ్ళ పీసులో లేకున్నా సుధా మనకి ఎక్స్ట్రా పీసులు ఉంటాయి కదా, అందులో పీసులు చూసైనా లోపలికి వేసుకోవాలి. అలా వేయడంలోనే బ్లౌజ్ కరెక్ట్గా కుదురుతుందండి. మనకు క్రాస్ ముక్కలు మనకు గల్లకి వేస్తాం కదా, గల్ల ముక్కలు మాత్రం పర్ఫెక్ట్ క్రాస్గా తీసుకోవాలి. స్ట్రేట్గా తీసుకుంటే అయితే గల్ల అస్సలు సెట్ కాదండి. మనం తీసుకునే పీస్ మాత్రం చాలా క్రాస్గా ఉండాలి. చూడండి, నేను క్రాస్ పీస్ తీస్తున్నా. క్రాస్ పీస్ అయితే ఎంత వెడల్పు తీసుకోవాలి నెక్ పీసు అని కూడా మీకు డౌట్ ఉంటుంది. వన్ ఇంచ్ తీసుకుంటే మాత్రం సరిపోతుందండి. మనకు పైపింగ్ కాదు ఇది, ఓన్లీ మామూలుగా బ్లౌజే. వన్ ఇంచ్ తీసుకోవచ్చు. నాకైతే త్రీ ఓ టూ ఓ పడతాయండి పీసులు. ఇట్లా పెద్ద పెద్దగా వస్తే మాత్రం టూ పీసెస్ త్రీ పీసెస్ పడతాయి.
మనకు ముందులో సేప్ పట్టీలు తీసుకున్నాం కదా, ఇప్పుడు నెక్ పీసులు. నెక్ పీసులు అయిపోయాక మనకు నెక్స్ట్ ఏముంటుంది, నడుముకు ఒకటి ఉంటుంది, ఉక్స్ పట్టి కాజపట్టి. ఇదేనండి బ్లౌజ్ కావాల్సినవి. మనకు బ్లౌజులు హ్యాండ్స్ వెనుక భాగం ముందు భాగం కట్ చేసినాక మనకి ఏ ఏ పీసులు పడతాయి అంటే నెక్ పీసులు ఒకటి, నెక్ కేసే పీసులు, ఉక్స్ పట్టి కాజపట్టి ఒకటి, క్లాత్లు పట్టేటి, నడుముకు ఒకటి, ముందు సేప్ పట్టీలు ఒకటి. ఈ నాలుగు పీసులు అయితే బ్లౌజ్ మెయిన్ పార్ట్లు కట్ చేసినాక ఈ నాలుగు పీసులతోని బ్లౌజ్ మొత్తం స్టిచ్చింగ్ చేయొచ్చండి. ఇంతేనండి బ్లౌజ్ పట్టేది.